గోమాత ఆడవాళ్ళకి ఒక ఘోరమైన శాపం పెట్టింది అని మీకు తెలుసా? ఒక ఊరిలో ఒక రైతు దగ్గర ఒక ఆవు ఉండేది. ఆ ఆవు ప్రతిరోజు చాలా ఎక్కువ పాలు ఇచ్చేది. ఆ రైతు ఎంతో ప్రేమగా ఆవును చూసుకునేవాడు. కానీ ఒక రోజు ఆ ఆవు పాలు ఇవ్వడం ఆపేసింది. కోపంతో ఆ రైతు ఆవుని తరిమేశాడు. ఆవు బాధతో, భగవంతుడా, నువ్వు ఈ మనుషులకి ఇంత అహంకారము, ఇంత కఠినమైన మనసు ఎందుకు ఇచ్చావు? నేను ఇన్ని రోజులు పాలు ఇచ్చాను, అను నన్ను ప్రేమగా చూసుకున్నాడు. ఒక్క రోజు ఇవ్వకపోతే నన్ను కొట్టి తరిమేశాడు భగవంతుడా అని అంటుంది. కొన్ని నెలల తర్వాత ఆవు ఒక దూడకి జన్మనిచ్చింది. అప్పుడే అక్కడికి ఒక అమ్మాయి వచ్చింది. అమ్మా, నా బిడ్డను నా వీపు మీద పెట్టు, ఇక్కడ నుంచి నేను వేరే చోటుకి తీసుకుని వెళ్ళాలి అని ఆవు అడుగుతుంది. అప్పుడు చీచి, నీ బిడ్డ చూడటానికి దరిద్రంగా చండాలంగా ఉంది, నేను దీనిని పట్టుకొని నీ వీపు మీద పెట్టాలా అని అవమానిస్తుంది. ప్రసవ సమయంలో నేను ఎంతో నొప్పిని భరించి అలసిపోయి నిన్ను సహాయం కోరాను. నన్ను నా బిడ్డను నువ్వు అవమానించావు. నీకు అసలు ఈ నొప్పి విలువ తెలియదు కదా. ఇక నుండి ప్రసవ సమయంలో నేను పడిన బాధ కన్నా వంద రెట్లు ఎక్కువ బాధ మీరు అనుభవిస్తారు అని శాపం పెడుతుంది. అలాగే మీకు పుట్టిన బిడ్డ తొమ్మిది నెలల వరకు నడవలేరు, కానీ ఆవు పుట్టిన బిడ్డలు మాత్రం ఇక నుండి పుట్టినప్పటి నుంచే నడుస్తారు అని అంటుంది. అందరూ చెప్పండి, జై గోమాత.